హాయ్ హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? Welcome back to my channel Vanaja Creations. ఈరోజు నేను మాంగళ్య షాపింగ్ మాల్లో తీసుకున్నానండి కొన్ని చీరలు, మీకు చూపిస్తాను అన్నమాట. ఏమేమి తీసుకున్నాను మొత్తం డైలీ వేరే అండి. ఇదైతే సూపర్ ఉంది క్లాత్, స్మూత్గా daily wear. Six hundred kilo kilo sale చేసినప్పుడు పెట్టిండ్రు. సో ఈ సారీ నాలుగు వందల గ్రాములు ఉంది. సో రెండు వందల నలభై పడిందండి చీర, రెండు వందల నలభై. ఇదైతే బ్లౌజ్ పీస్ అండి, ప్లెయిన్గా వచ్చింది. శారీ మొత్తం ఇలాగే ఉంటుందండి. ఫోన్లో కొంచెం డల్గా కనిపిస్తుంది అని కలరు, కానీ బ్లూ కలర్లో మస్తు ఉందండి ఇది. పైవైపు కింది వైపు ప్లెయిన్ బార్డర్ వచ్చింది, స్మూత్గా ఉంది శారీ అయితే. నారా షిఫాన్ అంటారు కదా, ఆ క్లాత్ అన్నమాట. ఇటు సైడ్ లైన్స్ వచ్చాయి కదా, అది పళ్ళు అన్నమాట, ఆ కొంగు. చీర మీకు నచ్చిందా అండి? అసలు సూపర్ అంటే సూపర్గా ఉంది. Two forty rupees. ఒకవేళ మా మమ్మీకి నచ్చకపోతే నేను కుర్తీలాగా కుట్టించుకుందామని ట్రై చేస్తున్నాను, అరకలి కుర్తీలాగా. నెక్స్ట్ ఇది ఇంకో శారీ, ఆఫర్స్ ఉన్నాయనే తీసుకున్నా. ఈ శారీ అయితే త్రిబుల్ ఫైవ్కి మూడు పీసులు, అంటే ఐదు వందల యాభై ఐదుకి మూడు వస్తాయి. అంటే ఒక్కదానికి నూట ఎనభై ఐదు రూపాయలు, అంటే one eighty five rupees only ఈ శారీ. ఇది కూడా నారా షిఫన్ క్లాతే అండి. ఇదైతే బ్లౌజ్ మంచిగా వచ్చింది, బ్లౌజ్ పీస్ కూడా మస్తు పెద్దగా వచ్చింది, డాట్స్ డాట్స్ వచ్చి సెల్ఫ్ డిజైన్ ఉంది. ఇదైతే పళ్ళు. ఇక శారీ మొత్తం ఇలాగే ఉంటుందండి ఫ్లవర్స్తో. ఇది వచ్చేసి అయితే మన పెసరపప్పు ఉంటుంది కదా, పొట్టు తీయని పెసర్లు, పెసర్ల కలర్ ఉంది. మొబైల్లో కొంచెం డల్గా కనిపిస్తుంది కలర్ అంతే, కానీ పచ్చి పెసర్ల కలర్ ఉంటుంది కదా, ఆ టైప్ ఉంది. పై వైపు కింది వైపు బార్డర్స్ వచ్చాయి, సేమ్ సైజ్ బార్డర్స్. చూడండి, ఇది కూడా నారసిఫానే, కానీ మస్తు స్మూత్ ఉంది, మస్తు మెత్తగా ఉంది క్లాత్, చాలా స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. ఇది ఇంకోటి అండి, ఇదైతే మొత్తం కొంగు మంచిగా వచ్చింది కదా. ఇదైతే మస్తు చెమకా ఇచ్చినట్టు కలర్ మంచిగా డిఫరెంట్గా ఉంది. అండ్ శారీ మొత్తం ఇట్లనే విలేజ్ టైప్లో ఉంటుందండి. చూడండి, గుడిసెలు, కలంకారీ డిజైన్ టైప్లో ఉంది ప్రింట్ అయితే. ఎడ్లు, బర్రెలు, సమ్ ఆ డిజైన్ టైప్ మొత్తం శారీ మొత్తం ఇట్లానే ఉంటుంది. థిక్ గ్రీన్ ఉంది, మొబైల్లో కంపేర్ చేస్తే థిక్ గ్రీన్ ఉంటుంది రియల్గా. దీనికి బార్డర్ అంటూ ఏమి ఇవ్వలేదు, పైకి కిందికి సేమ్ వచ్చింది. ఇదైతే అనార్కలి గుట్టించుకుంటే ఆసం ఉంటుంది, ఏదైనా లెగ్గిన్తో మ్యాచ్ చేసేయచ్చు అని తీసుకున్నా. ఇదైతే బ్లౌజ్ పీస్ అండి. ఈ చీర అయితే వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి, ఫోర్ ఫిఫ్టీకి రెండు. మనం ఒక్కటి తీసుకుంటే ఎంత పడిందంటే టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఈ శారీ.
వన్ ప్లస్ వన్ అని ఉంది, కంపల్సరీ టూ తీసుకోవాలని ఏం లేదండి. వన్ తీసుకున్న హాఫ్ రేట్కి ఇచ్చేస్తారు. ఇదైతే ఒకటి కుర్తీ సెట్ తీసుకున్నాను, ప్లస్ సైజ్ ఇది ఫైవ్ ఎక్స్ఎల్. నేను కొంచెం చెబ్బిగా ఉంటా. అసలు ఫైవ్ ఎక్స్ఎల్ కుర్తీ సెట్లు ఇంత తక్కువ ధరలో దొరుకు నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. అంతకుముందు ఓన్లీ టాప్స్ ఉండి చూడండి. మనము ఇది ప్యాంట్ అండి, కింది వైపుది బాటమ్ అన్నమాట. బాటమ్ కూడా సైజ్ చూసుకోవాలి మనము. ఫైవ్ ఎక్స్ఎల్ అంటే కరెక్ట్ ఫైవ్ ఎక్స్ఎల్లే తీసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి వాళ్ళు అన్నీ చూపించేటప్పుడు ఈ బాటమ్ అందులోకి అవి మార్చే ఛాన్స్ ఉంది కదా. ఇక చున్నీ చూసిండ్రా, ఇది ప్యూర్ కాటన్ అన్నమాట. చున్నీ కూడా మస్తు పెద్దగా వచ్చింది, మంచి కలర్ అండి చున్నీ. మా అమ్మ రివర్స్ లేసింది, ఇప్పుడు మళ్ళీ సరిగ్గా వస్తుంది. చాలా పెద్దగా వచ్చింది చున్నీ అండ్ చాలా కంఫర్ట్గా ఉంది, క్లాత్ కూడా మస్తు ఉంది. ఇది ప్యాంట్, చున్నీ. ఇప్పుడు టాప్ చూద్దాం. ప్యూర్ కాటన్ అండి ఇది. హ్యాండ్స్ వచ్చేసి మనకు ఎల్బో హ్యాండ్స్ వచ్చినాయి. అండ్ మొత్తం ఇలా ఉంటుంది టాప్. క్లాత్ కూడా మస్తు మంచిగా ఉంది. నెక్ దగ్గర అయితే ఇట్లా మంచిగా ప్యాచ్ వర్క్ ఇచ్చి డిఫరెన్షియేట్గా చేశారన్నమాట. చాలా బాగుంది. ప్రైస్ చూద్దాం ఇంకా. ఎయిట్ డబల్ ఫోర్ది ఫైవ్ డబల్ నైన్కి వచ్చింది, అంటే సిక్స్ హండ్రెడ్కి త్రీ పీస్ కుర్తా సెట్ వచ్చిందండి. ఒకవేళ ఎవరైనా ప్లస్ సైజ్ ఉన్న వాళ్ళైతే మాంగళ్య షాప్ని విజిట్ చేయండి, మంచి మంచి కలెక్షన్ ఉంది. కానీ చెక్ చేసుకొని తీసుకోండి మొత్తం డ్రెస్ అక్కడే. ఇది ఇంకో డ్రెస్ తీసుకున్నానండి. ఇదైతే ఇట్లా స్ట్రైట్ కట్ వచ్చింది అండ్ మస్తు మంచిగా ఏమంటారు షైనింగ్ ఉంది, ఫుల్ షైనింగ్ ఉంది. చూడండి లోపల లైనింగ్ కూడా ఇచ్చారు. లైనింగ్ క్లాత్ కూడా మంచి క్వాలిటీ ఉంది. పైది పైన వేసిన క్లాత్ అయితే కాసం ఉంది, ఫ్లవర్స్ డిజైన్. నెక్ దగ్గర అయితే ఇట్లా మంచి బటన్స్ కూడా ఇచ్చిండ్రు. హ్యాండ్స్ కూడా మస్తు పెద్దగా వచ్చినాయి. నేను ఇది అంటే ట్రయల్కి అయితే లేదండి, ట్రయల్ చూడనీకి ఛాన్స్ ఇవ్వట్లేదు. ఇదైతే బాటమ్ అండి. టాప్లో ఉంది కదా బ్లూ కలర్, ఆ బ్లూ కలరే బాటమ్ వచ్చిందండి. ముందు వైపు అయితే మనం నాడ కూడా పెట్టుకోవచ్చు, వెనుక వైపు ఎలాస్టిక్ కూడా ఇచ్చున్నారు. ఇది చున్నీ, ఇట్లా ప్లెయిన్ చున్నీ వచ్చింది షిఫాన్లో, మస్తు మెత్తగా ఉంది. Chunni and bottom same colour అండి. మనకి టాప్ వచ్చేసి మంచిగా ఉంది. ఇది అయితే ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ పీసెస్, అంటే మనకు ఏడు వందల యాభై పడుతుంది, సెవెన్ ఫిఫ్టీ పడుతుంది అండి ఈ డ్రెస్. మంచి గ్రాండ్ లుక్ ఉంది లుక్ ఉంది కదండి సెవెన్ ఫిఫ్టీలోనే. ఇదైతే క్లాత్ ఇంకా అసలు ఎంత మంచిగా ఉందంటే ఎన్ని రోజులు వాడినా చినిగదు. ఇదైతే నైటీ అండి. ప్లస్ సైజులో నైటీలు అస్సలు దొరకవు, అందులో ఇంత తక్కువ రేటుకి అస్సలు దొరకవండి. ఇది త్రిబుల్ నైన్కి మూడు పీసులు, నేను ఒక్కటి తీసుకున్నా, మూడు వందల ముప్పై మూడుకి వచ్చిందండి. చూడండి వన్ ప్లస్ టూ అంటే త్రీ పీసులు వస్తాయి త్రిబుల్ నైన్కి, డబల్ ఎక్స్ఎల్ సైజు, కానీ మస్తు పెద్దగా ఉంది.
ఇంక ఈ చున్నీలు అయితే టూ హండ్రెడ్కి ఫోర్ అండి, అంటే వందకి రెండు, యాభైకి ఒకటి. నేను రెండు తీసుకున్నా వంద రూపాయలకు. ఖచ్చితంగా ఫోర్ తీసుకోవాలని రూల్ లేదు, ఒకటి తీసుకుంటే యాభైకి ఇస్తారు. ఫిఫ్టీ రూపీస్కి చున్నీ అంటే చాలా తక్కువ అనిపించింది నాకైతే. చున్నీ ఓపెన్ చేసినవి కూడా అక్కడ ఉన్నాయండి, అవి చూసాకనే తీసుకున్నాను. మంచిగానే లెంత్ వచ్చినాయి. ఇఫ్ మీ దగ్గరలో ఉంటే ఈ ఆఫర్ని సద్వినియోగపరచుకోండి. వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీకు ఏ శారీ నచ్చిందో కామెంట్ చేయండి. Thank you. Have a great day. Bye bye. Take care. Please subscribe చేయండి.